హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా మంచి హెల్దీ పొంగనాలు పాలకూర వేసి ఆకుకూర వేసి ఈరోజైతే పొంగనాలు చేస్తాను. పిల్లలకు అప్పటికప్పుడే నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా మనమైతే ఈ విధంగా హెల్దీ పొంగనాలు చేసి ఇవ్వచ్చు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అంతేకాకుండా షేర్ కూడా చేయండి. ఇక్కడైతే మనమైతే రెసిపీలకు పోదాము. రెసిపీలకు పోవడానికి ముందు ఇక్కడైతే ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకున్న. గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సన్న ఉప్మా రవ్వ తీసుకుంటానా. ఒక కప్పు పుల్లటి పెరుగు. ఇక్కడ తీయటి పెరుగు వాడద్దు, ఎందుకంటే ఇన్స్టెంట్ చేసుకుంటాను కాబట్టి పుల్లటి పెరుగు ఒక కప్పు. పాలకూర వచ్చేసి ఒక కట్ట, అంటే ఒక కప్పు అనుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి సన్నగడి వేసుకున్న ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు నుంచి మూడు. ఇక్కడ పచ్చిమిర్చి అయితే కారం లేవు, అందుకే నేను రెండు లేదా మూడు వేసుకున్నా. కారం ఉంటే మీరు తక్కువ వేసుకోండి. కరివేపాకు రెండు రెమ్మలు సన్నగడి వేసుకుంది. కొత్తిమీర ఒకటి సన్నగడి వేసుకున్నది. అయితే ఉప్మా రవ్వ మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి పెరుగు ఒక కప్పు తీసుకున్నాం. అదే కప్పుతో వాటర్ ఒక కప్పు తీసుకోండి. తీసుకొని రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీన్ని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంతలోపు మనం చట్నీ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేద్దాం. అంతలోపు మనకు ఉప్మా రవ్వ అనేది మంచిగా పొంగుతుంది. ఈ విధంగా పది నిమిషాలు నానబెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత ఒక్కసారి మనమైతే ఇంట్లో మనము ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకుందాం, ఎక్కువ కూడా వేసుకోకండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని మనమైతే మరొక్కసారి కలుపుకుందాం. ఈ విధంగా బ్యాటర్ అనేది తిక్కుగా ఉండాలి, మీడియంగా ఉండాలి, అంటే తిక్కు ఉండద్దు, పల్చగా ఉండద్దు బ్యాటర్ అనేది. ఈ విధంగా ఒక్కసారి మంచిగా కలుపుకోండి. అంతలోపు పొంగనాల మిషన్ అయితే వేడి చేసుకుందాం. ఇక్కడైతే నేను నెయ్యి వేసుకుంటానా, మీకు ఇష్టం ఉంటే బటరు, ఆయిల్ వేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా నెయ్యి వేసేసుకున్నా. మంచిగా కొద్దిగా వేడైన తర్వాత మనమైతే ఈ ముందుగానే కలుపుకున్న ఈ పాలకూర బ్యాటర్ ఉంది కదా, అది వేసుకుందాం. పిల్లలు మాత్రం మస్తు ఇష్టంగా తింటారు. పైన మాత్రం మస్తు క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అంతే, ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. ఎందుకంటే తొం మనం హై ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల తొందరగా మాడిపోతే లోపల కుక్కు కాదు. అందుకని చెప్పి మీరు లో ఫ్లేమ్ మీద మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఒకవైపు కాల్చుకో. ఈ విధంగా మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మంచిగా ఒకవైపు అయితే కుక్ అయిపోతాయి. కుక్ అయిపోయిన తర్వాత మంచిగా టర్న్ చేసుకోవాలి. ఇక్కడైతే మంచిగా ఒకవైపు అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. ఈ విధంగా రెండు వైపులా కూడా మంచిగా స్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుందాం.
పిల్లలు మాత్రం మస్తు ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. అంతకుముందు నేను ప్రీవియస్ వీడియోలో ఇదే పొంగనాల మిషన్లో నేను మంచి చీజ్ పన్నీర్ బాల్స్ అయితే చేసిన. ఒకవేళ వీలు ఉంటే ఖచ్చితంగా ఆ వీడియో కూడా ఓపెన్ చేసి చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టడం వల్ల ఆకుకూరలు ఇచ్చినట్టుంటుంది, అంతేకాకుండా వాళ్ళకు హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టుంటుంది. ఈ విధంగా రెండు వైపులా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం ఆయిల్ కూడా యూజ్ చేయట్లేదు, బటరు నెయ్యి ఇలాంటివి యూజ్ చేస్తున్నాం కాబట్టి పిల్లలకు హెల్త్కి మంచిది. ఈ విధంగా రెండు వైపులా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఉండండి. టూ త్రీ మినిట్స్లో మనకైతే ఇది మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి. దీనికి నేనైతే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేసిన. ఇక్కడైతే మన పొంగల్ అయితే రెడీ అయిపోయింది పాలకూరతోని. ఇక్కడ సర్వింగ్ బౌల్ అయితే తీసుకున్నా. చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఉన్నాయో టేస్ట్ వైజ్ కూడా అంతే ఉంటాయి. ఖచ్చితంగా మీకు వీలున్నప్పుడు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే వేడివేడిగా పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. లోపల పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.